మనిషి అన్న పదానికి మచ్చ తెచ్చేలా కొందరు ఉంటారు. వాళ్ళు చేసేవి అన్నీ చేశాక చివర్లో మనం వాళ్ళని పట్టుకుని ఏదో సాధించాం, దేశాన్ని కాపాడగలిగాం అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఇది మనకి, అదే మన మనుషులకి కామన్. కానీ ఒక వ్యక్తి దాదాపు రెండు వందల మందికి పైగా ఆడవాళ్ళని రేప్ చేసి చంపేశాడు. వినటానికి దారుణంగా ఉంది కదా. ఇంతకీ ఎప్పుడు ఎక్కడ అన్న విషయాలు తెలియాలంటే తప్పకుండా మన టాపిక్లోకి వెళ్ళి తీరాల్సిందే. స్వేచ్ఛ ఇచ్చిన మన దేశానికి ఎందుకు ఇలాంటి దుస్థితి కలిగింది? స్వేచ్ఛగా బ్రతకండ్రా అంటూ మనకి నచ్చినట్టుగా బ్రతికే అవకాశం ఇచ్చినందుకే మానవుల్లో ఉన్న మృగాలు రెచ్చిపోతున్నాయా? మనిషి అన్న పదం మర్చిపోయి మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారా? దీనంతటికీ కారణం మన దేశం మనకు ఇస్తున్న స్వేచ్ఛ, లేక చేయాల్సిన ఘోరాలన్నీ చేసినా నన్ను ఎవడు ఏం పీకగలడులే అనే గుండె ధైర్యమా? అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఈ ప్రశ్న మీకే. అత్యంత కిరాతకంగా రెండు వందల మంది మహిళలపై అత్యాచారం చేయడమే కాకుండా దాదాపు ఐదు వందల మందిని క్రూరంగా చంపేసిన మానవ మృగాన్ని ఎట్టకేలకు పట్టుకున్నారు. ఒక కిరాతకుడు అత్యంత పాశవికంగా రెండు వందల మంది మహిళలపై అత్యాచారం చేసి వాళ్ళ బతుకుని బుగ్గిపాలు చేశాడు. ఆడవాళ్లపై రేప్ చేస్తూ అడ్డు వచ్చిన వాళ్ళని కిరాతకంగా చంపేస్తూ ఏకంగా రెండు వందల మందిని రేప్ చేయడమే కాకుండా ఐదు వందల మందిని చంపేశాడు. ఒళ్ళు గగురు పొడిచే ఈ దారుణ సంఘటనలు యథేచ్ఛగా కొన్నాళ్ల పాటు సాగగా ఎట్టకేలకు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. విచారణలో భాగంగా ఒక్కో సంఘటన చెబుతుంటే అది వింటున్న అధికారులు నిలువెల్లా వణికిపోయారట. విచిత్రం ఏంటంటే అతడు యథేచ్ఛగా పెద్ద సంఖ్యలో రేప్ చేయడం, చంపడం ఎన్ని ఘోరాలు జరుగుతున్నా, ఎంతో మందిని ఘోరంగా చంపుతున్నా సినిమాలో క్లైమాక్స్ లాగా లాస్ట్లో వచ్చి అతన్ని అరెస్ట్ చేసి పైగా అన్ని వసతులతో జైలులో బంధించారు. ఇలాంటి వాడు మీ చేతికి దొరికితే మీరేం చేస్తారు? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.